Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. dhantrayodashi రోజు ఐశ్వర్య బలిదీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథిని dhantrayodashi అనే పేరుతో పిలుస్తారు. dhantrayodashi సందర్భంగా సాయంకాలం పూట మీ ఇంటి ముందు ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. దాన్ని ఐశ్వర్య బలిదీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఐశ్వర్య బలిదీపం ఎలా వెలిగించాలంటే, ముందుగా గోధుమ పిండిలో కొద్దిగా నీళ్లు కలిపి గోధుమ పిండిని తడిపి ఆ తడి గోధుమ పిండితో ఒక ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఆ గోధుమ పిండి ప్రమిదను సాయంకాలం పూట మీ ఇంటి ముఖద్వారం ముందు, అంటే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ముందు ఏర్పాటు చేయాలి. ఆ గోధుమ పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం దగ్గర ఒక రాగి నాణ్యాన్ని, ఒక గవ్వని ఉంచాలి. రాగి నాణ్యం మీకు అందుబాటులో లేకపోతే రూపాయి నాణ్యాన్ని ఉంచవచ్చు. ఆ రూపాయి నాణ్యం పక్కనే ఒక పసుపు రంగు గవ్వను ఏర్పాటు చేయాలి. అలా రాగి నాణ్యము, గవ్వ ఆ గోధుమ పిండి దీపం దగ్గర ఉంచిన తర్వాత, లేదా ఒక రూపాయి బిళ్ళ పసుపు రంగు గవ్వ ఆ గోధుమ పిండి దీపం దగ్గర ఉంచిన తర్వాత అక్కడ ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా బియ్యం పోసి బెల్లం ముక్క ఉంచి ఆ దీపానికి నైవేద్యం సమర్పించాలి. దీన్నే ఐశ్వర్య బలిదీపము అనే పేరుతో పిలుస్తారు. ఎవరైతే dhantrayodashi రోజు సాయంకాలం పూట మీ ఇంటి ముందు ఈ ఐశ్వర్య బలిదీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అప్పుల బాధలు ఉండవు, అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ ఐశ్వర్య దీపం వెలిగించడంతో పాటుగా dhantrayodashi రోజు కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా నాలుగు దీపాలు వెలిగించి ఆ దీపాలు దానం ఇస్తే చాలా మంచిది. వాటిని బలిదీప దానాలు అనే పేరుతో పిలుస్తారు. ఇంట్లో ఎంతమంది సభ్యులుంటే అంతమంది సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. కనీసం నాలుగు ప్రమిదలు వెలిగించి ఆ నాలుగు ప్రమిదలు దీపదానం పేరుతో పంతులు గారికి దక్షిణతో పాటు దానం ఇవ్వాలి. ఇలా బలిదీపదానం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంటి ముందు భాగంలో ఐశ్వర్య బలిదీపం వెలిగించాలి. ఆ తర్వాత పంతులు గారికి దీపాలు వెలిగించి ఆ బలిదీపాలు దానంగా ఇవ్వాలి. అలా దీపాలు వెలిగించి దానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే, మృత్యునా పాశదండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రియతామితి. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ఎవరైతే dhantrayodashi రోజు దీపాలు వెలిగించి దక్షిణతో పాటు ఆ దీపాలు దానం ఇస్తారో ఆ దీపదానం వల్ల మృత్యుదేవత కాలపురుషుడు, యమధర్మరాజు వీళ్ళందరూ కూడా ఎంతో ప్రీతి చెందుతారు. వాళ్ళకి అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, జీవితంలో ఎలాంటి పితృదోషాలు ఉండవని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి మీకు వీలైతే ఇంటి ముందు భాగంలో ఐశ్వర్య బలిదీపాన్ని వెలిగించండి. ఇంకా మీకు వీలైతే దీపాలు వెలిగించి దక్షిణతో పాటు పంతులు గారికి దానం ఇవ్వండి. అలా దానం ఇచ్చేటప్పుడు మృత్యునా పాశదండాభ్యాం కాలేనచ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రీయతామితి ఈ శ్లోకం చదువుకుంటూ దానం ఇవ్వండి. సంవత్సరం మొత్తం కూడా అన్ని రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.